మైనర్ బ్లీడ్స్ ఉన్నప్పుడు మనకు తెలియకపోవచ్చు అనేది ఒక నిజంగానే మనకు అలా తెలియకుండా ఉండడం వల్ల ఎలాంటి డేంజర్, ఎలాంటి రిస్క్ ఉంటుంది?
రిస్క్ అంటే రీరప్చర్ రిస్క్ అంటామండి. రీరప్చర్ అంటే సపోజిట్లీ ఈరోజు ఒక మైనర్ బ్లీడ్ అయింది, తిరిగి అదే రకమైన మైనర్ బ్లీడ్ అయ్యే అవకాశం next within 48 hours we have మనం దాదాపుగా 10 to 20% risk ఉంటుంది. అంటే నెక్స్ట్ ఈ రోజు రప్చర్ అయితే రాబోయే 2 రోజుల్లో తిరిగి రప్చర్ అయ్యే రిస్క్ 20% ఉంటుంది. అంటే మళ్ళీ అదే రకమైన బ్లీడ్ అవ్వడం. టైం గడిచే కొద్దీ ఆ రిస్క్ తగ్గుతూ వస్తుంది. బట్ లాంగ్ టర్మ్లో చూసుకుంటే, అంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే we are looking at high risk. So ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రిస్క్ ఉంటుందా, బ్లీడింగ్ మళ్ళీ రిస్క్ ఎలా ఉంటుంది అంటే ఎంత సైజ్ ఆఫ్ బ్లీడ్ అయింది అనే దాన్ని బట్టి, మన సిమ్టమ్ సివియరిటీని బట్టి మనం డాక్టర్ గారిని కలవాల్సి వస్తుంది. సివియర్గా అంటే టెక్స్ట్ బుక్ వైజ్ మనం మాట్లాడుకుంటే unbearable headache or thunder clap headache అంటాం, లేదంటే వర్స్ట్ హెడేక్ ఇన్ లైఫ్ అని కొన్ని పదాలు వాడతాం. అంటే అప్పటిదాకా మైనర్గా హెడేక్స్ ఉండి ఉండొచ్చు, బట్ లైఫ్లో ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ అయ్యి అవ్వనంత సివియర్ హెడేక్ వచ్చింది అంటే అది చాలా మేజర్ బ్లీడ్ అయి ఉండొచ్చు, లేదా బ్రెయిన్లో సివియర్గా బ్లీడింగ్ జరిగి ఉండొచ్చు. సో ఇలాంటప్పుడు we need to worry. Minor headache ఉంది కదా అని ప్రతిసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. So depends on the severity and more than the intensity of the headache. ఒక్కొక్కసారి మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే సివియరిటీ కంటే కూడా డ్యూరేషన్. మైల్డ్ హెడేక్స్ రిపీటెడ్గా వస్తున్నాయి, వరి అవ్వాలి. అన్బేరబుల్ హెడేక్, ఇందాక మనం అన్నట్టు వర్స్ట్ హెడేక్ ఇన్ లైఫ్, ఇలాంటప్పుడు మనం వరి అవ్వాలి. అకేషనల్గా వస్తుంది అంటే then we can ignore.
Okay.